కర్నూలు జిల్లా మంత్రాలయంలో అంగన్వాడీ కార్యకర్తలు తమ ఫోన్లను సిపిడిఓకు అందజేశారు. రాష్ట్ర ప్రభుత్వం తీసుకువచ్చిన ఫోన్ యాప్తో అంగన్వాడీ సెంటర్ నిర్వహణ భాగంగా మారిందని కోసగి, పెద్ద కబుడూరు, కౌతాళం, మంత్రాలయం మండలాల్లో అంగన్వాడీ కార్యకర్తలు మంత్రాలయంలోని సిడిపిఓ కార్యాలయానికి పెద్ద సంఖ్యలో తరలివచ్చి తమ ఫోన్లను సిడిపిఓకు అందజేశారు. గత వైసీపీ ప్రభుత్వంలో ఇచ్చిన ఫోన్ల ద్వారా ప్రస్తుత రాష్ట్ర ప్రభుత్వం పోషణ ట్రాక్టర్, బాల సంజీవిని యాప్ల ద్వారా అంగన్వాడీ సెంటర్కు నిర్వహణ భాగంగా మారిందని అంగన్వాడీ కార్యకర్తలు ఆవేదన వ్యక్తం చేశారు. గత ప్రభుత్వం ఇచ్చిన ఫోన్లో నెట్వర్క్ సరిగా రావడం లేదని, దీంతో అంగన్వాడీ సెంటర్కి వచ్చే బాలింతలకు, గర్భిణీలకు, పిల్లలకు ఫేస్ ట్రాకర్ పనిచేయడం లేదని వారన్నారు. దీంతో అంగన్వాడీ సెంటర్కు వచ్చే వారికి సరుకులు పంపిణీ ఆలస్యం అవుతుండడంతో వారికి మాటలు పడాల్సి వస్తుందని అంగన్వాడీ కార్యకర్తలు ఆవేదన వ్యక్తం చేశారు. కుటుంబాలను వదిలేసి ఉదయం నుంచి సాయంత్రం వరకు అంగన్వాడీ సెంటర్లో పనిచేస్తున్న తమకు న్యాయం జరగడం లేదని, వేతనాలు కూడా పెంచాలని వారు కోరారు. తమకు జీతాలు పెంచితే కష్టమైన పనిని కూడా ఇష్టంగా చేస్తామని అంగన్వాడీ యూనియన్ నాయకులు తెలిపారు. ఇదే విషయంపై సిడిపిఓ రాజేశ్వరిని వివరణ కోరగా, గతంలో అంగన్వాడీ కార్యకర్తలకు త్రీ జీ ఫోన్లు ఇవ్వడం జరిగిందని, వాటి ద్వారా అంగన్వాడీ కార్యకర్తలకు ఫేజ్ యాప్ తదితర యాప్లు కవరేజ్లు కారణంగా వల్ల ఫోన్లు కూడా సరిగ్గా పనిచేయడం లేదని, వీటితో పాటు తాము పనిచేయడం కష్టంగా ఉంది. వారి యూనియన్ నాయకులతో కలిసి గత ప్రభుత్వం ఇచ్చిన ఫోన్లను ఈరోజు తమకు ఇవ్వడం జరిగిందని వారు తెలిపారు. ఫోన్లను పై అధికారులు పంపిస్తామన్నారు. త్వరలోనే కొత్త ఫోన్లను కూడా ఇప్పటి ప్రభుత్వం అంగన్వాడీలకు అందజేస్తుందని వారు తెలిపారు.
నుంచి ఇప్పుడే వస్తుంది.
ఆమె ఫోన్ చేసే సెల్ కావాలి కావాలంటే ఆమె సెల్ కాదురా నాయనా, నాను పదహైదు వేలు సెల్ నేను ఇచ్చిన, వాళ్ళు ఇచ్చిన తొక్కల ఫోన్లు నెట్ లేకుండా ఏం చేయాలి?
నేను సెల్లు కూడా నువ్వు వాడతావా? ఇన్నేళ్ళ ఫస్ట్
వాళ్ళు వర్క్ చేయాలి.
నువ్వు ఇచ్చావునా అది?
ఆ, ఆ, ఆ.
నువ్వు ఈ సెల్ వాడుతున్నావు. పోయింది అది. పోయింది.
నీ బిడ్డ పెద్దగా ఏదిరా?
పెద్దగా.
పెద్దగా వారం చూసి
ఆరోగ్యం వరకు వెళ్తారు. ఆరోగ్యం
ఆరోగ్యం బాగుండదు కదా.
బాగుంది. ఆ కవర్ ఎట్లా తీయమ్మా? అట్లే ఉంది.
నా పేరు విజయలక్ష్మి, కౌతాళం మండలం లీడర్ నేను.
మేము ఈరోజు ఫోన్లు ఇవ్వడానికి కారణం ఏమంటే మాకు అన్ని యాప్లు అంటగట్టినారు. దాంట్లోనే ఈకేవైసీ, ఫేస్ క్యాప్చర్ ఇవన్నీ చెప్పడంతో పాటు పోయిన నెల అటు పోయిన నెలంతా గర్భవతులు, బాలింతలకు, టిహెచ్ఆర్ పిల్లలకి అన్నారు. ఈ నెల వచ్చే లోపల మళ్ళీ కిషోర బాలికలు zero to six months pre school పిల్లలు, త్రీ టు సిక్స్ పిల్లలకు కూడా ఈకేవైసీ, ఫేస్ క్యాప్చరు టిహ అట్లా కొ- చేయాలని చెప్పారు. తర్వాత ఫోన్లు మాకు టూ జీబీ ఫోన్లు ఇచ్చారు, ఫోన్లు సహకారం లేదు. వాళ్ళ వేసిన నెట్ బ్యాలెన్స్ ఒక రోజులోనే అయిపోతుంది. మరుసటి రోజు నుంచి మా ఫోన్లు ఎంత సతాయిస్తున్నారో మాకు మా ఊర్లో ఉండే జనాలు మా మీద చాలా మీకే విలేకరులకే రిపోర్ట్ చేస్తున్నారు మా మీద, వీళ్ళు ఇవ్వడం లేదు వాళ్ళు ఇవ్వడం లేదు అని. కానీ మాకు ఆఫీస్ ద్వారా అది ఇస్తే అది సక్సెస్ అయితేనే వాళ్ళకు టీహెచ్ఆర్ ఇవ్వండి, లేకుంటే లేదు అది ఇవ్వకూడదు అనే రూల్స్ వాళ్ళైతే పెట్టారు. కానీ దానికన్నా ఇంపార్టెంట్ మా జీతాలు ఇరవై ఆరు వేలు జీతాలు చేయాలని డిమాండ్ పెట్టాము. ఆ జీతాలు చేస్తే మేము ఫోన్లో చేయడానికి ఇబ్బంది అయితే లేదు. ఫోన్లు చేస్తూ రికార్డులు రాస్తున్నాము. మంచి మొబైల్స్ ఇవ్వమని చెప్పండి, మాకు మంచి మొబైల్స్ ఇచ్చి మాకు ఫైవ్ ఫైవ్ జీబీ చేసి ఇవ్వమని చెప్పండి. మేము డ్యూటీ చేయడానికి కూడా వెనకాడము. కానీ మాకు ఆకలితో ఉంటే మాత్రం ఎవరు డ్యూటీ చేయలేము. మాకు కడుపు నిండితే కదా మేము పిల్లల్ని కానీ తల్లుల్ని కానీ సరిగా చూసుకోవడం. కాబట్టి మాకు జీతం పెరగాలి. తర్వాత కాండమెంట్స్ బిల్స్ ఇప్పటికీ సంవత్సరం అయితా ఉంది. డిసెంబర్ నెలకు వచ్చింది లాస్ట్. జనవరి నుంచి కాండమెంట్స్ బిల్స్ రాలేదు. ఎన్ని లక్షల జీతగాళ్ళు ఉన్నా కాండమెంట్స్ బిల్స్ చేత్తో వేసుకొని చేయాలంటే కాదు. పదకొండు వేల ఐదు వందలకు గాని మేము తొమ్మిది నెలల నుంచి చేత్తో వేసుకొని స్కూల్లో వండుతున్నాం మెనూ ప్రకారం. అంత మెనూ ప్రకారం వండి మా ఇంట్లో మా భర్తలు పిల్లలు అందరూ ఉపవాసంతో పడుకుంటున్నాం. మా అవస్థ ఎవరు చూడాలి? అందుకే మేము అందరూ మాట్లాడుకొని యూనియన్ తరఫున మాట్లాడుకొని ఈ రోజు ఫోన్లు వాపస్ ఇవ్వడం జరుగుతుంది. ఇది స్టార్టింగ్ మాత్రమే. ఇప్పుడు మొదట అడుగు వేసాము, ఇంకా అడుగు అయితే వెనక్కి వెయ్యము. వాళ్ళు ఏం చేసినా కూడా మాకు జీతాలంటూ పెంచాలి. గతంలో అయితే ఎట్లా నలభై రెండు రోజులు చేసినాము, ఇప్పుడు వంద రోజులు చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నామన్న.
ప్రాజెక్ట్ తరఫున సిడిపి అయినటువంటి రాజేశ్వరి దేవి అని నేను, నా పరిధిలో దాదాపుగా నాలుగు మండలాలు రెండు వందల యాభై ఒకటి అంగన్వాడీ సెంటర్లు ఉన్నాయి. వాటికి సంబంధించిన ఫోన్స్ అంటే గవర్నమెంట్ వాళ్ళు ఇచ్చినటువంటి ఫోన్లు వాళ్ళకు ఇచ్చిన రెండు యాప్లలో అవి పని చేయడం లేదు అనే ఉద్దేశంతో వాళ్ళు మా ఆఫీస్ కు వాళ్ళ యూనియన్ తరఫున ఒక లెటర్ ఇవ్వడం జరిగింది. ఆ దాని వాళ్ళు ఒకటో తేదీ లెటర్ ఇచ్చారు. ఈ రోజు నాలుగో తేదీ వచ్చి అందరు కూడా మా ఆఫీస్ నందు వాళ్ళ ఫోన్లను ఇవ్వడం జరుగుతుంది. కానీ మేము వాళ్ళకు ఆల్రెడీ చెప్పాము. పైన మా డైరెక్టర్ గారు కూడా కొత్త ఫోన్స్ ను ఫైవ్ జీ సిమ్ ఉన్నటువంటి ఫోన్లు కూడా ఆర్డర్ పెట్టడం జరిగింది. అవి వచ్చిన తర్వాత వాళ్ళకి ఇవ్వగలము. ఈ ఇప్పుడు వీళ్ళు ఇచ్చిన ఫోన్లు ఇచ్చినారు అని చెప్పి మేము పై అధికారులకు ఇంటిమేషన్ ఇస్తామని తెలియజేయాలి. ఇంకా ఇప్పటికి ఒక వంద మంది అట్లా వచ్చి ఇచ్చినారు. ఇంకా కూడా ఉన్నారు, ఆఫీస్ పరిధిలో ఉన్నారు, ఇస్తారు, అందరు కూడా ఇస్తామని చెప్పడం జరిగింది.
ఫోన్లు వాళ్ళు రిటర్న్ ఇచ్చిన అంటే ఫోన్లలో మనకు వాళ్ళు ప్రతిరోజు డైలీ అటెండెన్స్, గర్భవతులు బాలింతలకు టేక్ హోమ్ రేషన్ అని పోషన్ ట్రాకర్ యాప్, బాల సంజీవని యాప్ రెండిట్లో వేసేవాళ్ళు. ఇప్పుడు ఆ విధంగా కాకుండా వాళ్ళు వ్రాతపూర్వకంగా రిజిస్టర్స్ మెయింటెనెన్స్ చేసి ఆ మాదిరిగా ఇస్తారు. కింద లెవెల్లో గర్భవతులకు కానీ బాలింతలకు కానీ పిల్లలకు కానీ ఎటువంటి లోటు లేకుండా వాళ్ళకి సక్రమంగా వర్కర్లకు ఇవ్వవలసినదిగా మేము ఇదివరకే వాళ్ళకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది.